మంచిర్యాల జిల్లా లక్ష గోదావరి తీరంలో భక్తులు పుణ్యస్థానాలు ఆచరించిన అనంతరం శివాలయంలో ముక్కులు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శివరాత్రి పర్వదినాన గోదావరిలో స్నానం ఆచరించి శివరాత్రి ఉపవాసాలు ఆచరించడం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు ట్రాఫిక్ సమస్యలు మరే ఇతర సమస్యలు తలెత్తకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు గోదావరి నది తీరాన స్నానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మున్సిపాలిటీ వారితో కోఆపరేషన్ కోఆర్డినేషన్ మెయింటైన్ చేస్తూ మన యొక్క పోలీసుల ఆధ్వర్యంలో పకడ్బందీగా బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ యొక్క పార్కింగ్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫోర్ వీలర్స్ మరియు త్రీ వీలర్స్కు టూ వీలర్స్కు సపరేట్గా ఈ పార్కింగ్ ప్లేస్ అనేది అలాట్ చేస్తూ వాటన్నిటిని అన్నింటినీ కూడా మెయింటైన్ చేసి అక్కడ కూడా ట్రాఫిక్ జామ్ సమస్య తలెత్తకుండా ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా అక్కడ స్నానానికి వెళ్ళే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అదేవిధంగా మన మఫ్టీలో కూడా ఏదన్నా దొంగతనాలు కానీ వేరే జరగకుండా మన మఫ్టీ మాఫీ కూడా అక్కడ ఏర్పాటు చేసి బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది ఇదంతా కూడా భక్తులు కూడా పోలీస్ వారికి సహకరించి అంతా కూడా దీన్ని సక్సెస్ చేయాలని వాగర్దా వివ సంపృక్త వాగర్ద ప్రతిపత్తయ్యే పితర వందే పార్వతీ పరమేశ్వర భక్త మహాశ్రీలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ధర్మారం గోదావరి నది ప్రాంతాన శ్రీ శివ పంచాయతీన సహిత శ్రీ గంగాదేవి ఆలయంలో ఉదయం ప్రాతకాలం నందు విశేష అభిషేక పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అలాగే ఒక మహాశివరాత్రి సందర్భంగా గోదావరి పుణ్య స్నానానికి విచేసినటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్ ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్